రియాన్ష్ అమృత్ జ్యూస్ యొక్క వ్యాపారం చేద్దాం అనుకునే వాళ్ళు 4 దశలలో వ్యాపారం చేయవచ్చు. మొదటి దశ ఏంటిదంటే 1200 రూపాయలకు ఒకటి చొప్పున కొనుక్కొని, అంటే 9600 రూపాయలతోని 8 బాటిల్స్ కొనుక్కోవచ్చును. కొని ఒక్కొక్కటి 1550కి మీరు అమ్ముకుంటే కనుక 350 రూపాయలు మీకు ఒక్కో బాటిల్ పైన లాభం వస్తుంది. ఎంఆర్పి వచ్చేసి 1850 రూపాయలు ఉంటుంది. ఇది ఫస్ట్ లెవెల్ అనమాట. ఇంకా మీకు కొనడము అమ్మడం అంతే. రెండవ లెవెల్ వచ్చేసి మీరు గనక బిజినెస్ ఐడి తీసుకుంటే, కంపెనీలో మీ పేరు రాయించుకొని మీ బిజినెస్ ఐడి కనుక తీసుకుంటే 6 బాటిల్స్ కొంటే మీకు 6192 రూపాయలకు 6 బాటిల్స్ వస్తాయి. వాటిని కూడా యథావిధిగా మీరు 1550 రూపాయలకు అమ్ముకుంటే కనుక దాదాపు 500 రూపాయలు ఒక్కొక్క బాటిల్కు మీకు గిట్టుబాటు అవుతుంది. సో ఎంఆర్పి 1850 ఉంది కాబట్టి కస్టమర్కి కూడా చాలా మేలుగానే అనిపిస్తుంది. మళ్ళీ ఈ యొక్క అమృత జ్యూసు చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సంవత్సరాల తరబడి బెడ్ మీద ఉన్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడుతున్న వాళ్ళను లేచి మళ్ళీ తమ పనులు తాము చేసుకునే విధంగా తయారు చేస్తున్నది కాబట్టి, అన్ని రకాల అనారోగ్యాల నుండి బయటపడేస్తుంది కాబట్టి, ఎన్నో రకాల నొప్పులు ఉన్నటువంటి శరీరాలను మళ్ళీ మంచి ఉత్సాహవంతమైనటువంటి సౌకర్యవంతమైనటువంటి జీవితంలోకి తీసుకొస్తున్నది కాబట్టి చాలా డిమాండ్ కూడా బాగానే ఉంది. ఎక్కడెక్కడ ఎవరెవరు వాడుతున్నారో అక్కడక్కడ వందల మంది ఈ ప్రోడక్ట్ మాకు కావాలి అనేవాళ్ళు మనకు అక్కడ తయారవ్వడం మనం చూస్తూ ఉంటాం. మనకు తెలుగు రాష్ట్రాలకు ఇప్పుడిప్పుడే ఇది వచ్చింది. మహారాష్ట్రలో గత 6 సంవత్సరాలుగా చాలా అద్భుతంగా చాలా వ్యాపించిందనమాట ఈ ప్రోడక్ట్ యొక్క వాడకం. అయితే మూడవ దశలో ఏం చేస్తారంటే, మూడవ దశలో మీరు రిజిస్ట్రేషన్ ఐడి, రెండవ దశలో ఒక ఐడి గురించి చెప్పాను కదా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం. ఇప్పుడు మూడవ దశలో 3 ఐడీలు, మొత్తం 3 ఐడీలు, అంటే మొదట చేసుకున్న ఐడి కాకుండా దాని నుంచి లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి. ఇది నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టంలో ఐడీస్ ఉంటాయి. నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టమ్ మీకు ఐడియా లేకపోతే కనుక కొద్దిగా మార్కెట్ని స్టడీ చేయండి. సరే, ఐడియా లేకున్నా పర్వాలేదు, మీరు జస్ట్ లెఫ్ట్ సైడ్ ఒక ఐడి, రైట్ సైడ్ ఒక ఐడి మీరు యాడ్ చేసుకుంటే కనుక మీకు ఈ 6 బాటిల్స్ 6192కు వస్తాయి అని చెప్పాను కదా రెండవ దశలో. దాంతో పాటుగా మీరు left team turnover, right team turnover. Team అంటే మీదే ఐడి ఇంకొకటి వేసినారు కదా, ఆ ఐడికును ఈ ఐడికు రెండు, ఇందులో ఒకటి అందులో ఒకటి టర్న్ ఓవర్ అయింది అనుకోండి, దాన్ని ఒక పెయిర్ మ్యాచింగ్ అంటాం. ఆ పెయిర్ మ్యాచింగ్ ఒక్కొక్క పెయిర్ మ్యాచింగ్కు మీకు 450 రూపాయలు వస్తాయి. అట్లా మీకు ఒక వారానికి 70,000, గరిష్టంగా 70,000 రూపాయల సంపాదన ఈ పేర్ మ్యాచింగ్ ఇన్కమ్ ద్వారా మీరు తీసుకునే అవకాశం అనేది మీకు ఈ మూడో దశలో ఉంటుంది. ఇక నాలుగవ దశకు వస్తే కనుక ఈ పేర్ మ్యాచింగ్ ఇన్కమ్ని పెద్ద ఎత్తున చేసుకోవడానికి మీరు మీ లెఫ్ట్లో కొంతమంది మీలాంటి వారిని, నాలాంటి వారిని ఐడీను అక్కడ వేసి ఇస్తాము. అప్పుడు వాళ్ళు చేసిన టర్నోవర్ కూడా మనకు మ్యాచింగ్లో కౌంట్ అవుతుంది. దాంతోపాటు అంటే మ్యాచింగ్కు మనకు లిమిట్ ఉంది కదా, 70,000 పర్ వీక్ అనేది లిమిట్ ఉంది. అయితే పైన ఐడి మీద ఒక 70,000, కింది రెండు ఐడీల మీద మరో చెరో 70,000 అని అనుకుంటే 7 మూళ్ళ 21, 2,10,000 మీకు మూడు ఐడీల మీద మీరు గరిష్టంగా ప్రతి వారము తీసుకొనవచ్చును ఈ మ్యాచింగ్ విధానం ద్వారా, జస్ట్ మ్యాచింగ్ విధానం ద్వారా. అయితే ఈ టీంలో ఎవరైతే మీ టీంలో మీ కిందగా ఐడీలు వేసినారో, ఒక ఐడి వేసి ఉండవచ్చు, వాళ్ళు కూడా మీలాగా మూడు ఐడీలు వేసి ఉండవచ్చు. ఎవరు ఎన్ని ఐడీలు వేసినా వాళ్ళు కూడా తమ తమ పేర్ మ్యాచింగ్ ఇన్కమ్ ఏదైతే తీసుకుంటారో ఆ పేర్ మ్యాచింగ్ ఇన్కమ్ వాళ్ళు కూడా గరిష్టంగా 70,000 తీసుకుంటారు ఒక్కో ఐడికి. అయితే వాళ్ళు మీ నుంచి మీరు ఎంతమందినైతే డైరెక్ట్ ఐడి వాళ్ళకు కేటాయిస్తారో, మీ ద్వారా మీరు డైరెక్ట్ ఐడి ఎంతమందికి అయితే మీరు కేటాయించారో ఆ డైరెక్ట్ ఐడీల నుండి మీకు గరిష్టంగా ఒక్కొక్క ఐడి నుండి 70,000 సంపాదన వస్తుంది. ఆ ఐడీల వాళ్ళు తమ తమ డైరెక్ట్ ఐడీలు ఎంతమందికైతే ఇచ్చారో వాళ్ళ నుండి మీకు 35,000, అంటే ప్రతి ఐడి నుండి 35,000 గరిష్టంగా ప్రతి వారం మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ సంఖ్యకు లిమిట్ అనేది లేదు. అంటే మీరు గరిష్టంగా ఎంతమంది బిజినెస్ పార్ట్నర్స్నైనా మీరు తీసుకోవచ్చు, ఎంతమంది బిజినెస్ పీపుల్నైనా కూడా మీరు డైరెక్ట్లో జాయిన్ చేసుకోవచ్చు. వాళ్ళు తమ తమ డైరెక్ట్లో ఎంతమందినైనా కూడా జాయిన్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధానంలో మీకు అంతులేని సంపాదన కలిగేటువంటి అవకాశము, మీరు మరింత మందికి ఉపాధి మార్గం చూపిస్తూ దీనికి గురించినటువంటి అవగాహన కల్పిస్తూ వారికి ఈ బిజినెస్ నందు చేర్పించడం ద్వారా వాళ్ళు బిజినెస్ చేయడం ద్వారా మీరు సంపాదించడం అనేది జరుగుతుంది. ఇలా 4 రకాల స్థాయిలలో మీరు సంపాదిస్తారు. మొదటి స్థాయి ఏంటిదంటే, నాకు ఇవన్నీ వద్దు, చికాకులు వద్దు. చాలామంది అంటారు, సార్ మాకు అవన్నీ ఏమొద్దు, మాకు ఐడి పాన్ కార్డ్ మేము అవన్నీ దేంట్లో కూడా మేము వెళ్ళడానికి ఇష్టం లేదు మాకు అని అంటారు కదా. వాళ్ళ కోసము మొదటి దశలో నేను చెప్పేది ఏంటంటే 9,600 రూపాయలు ఇవ్వండి, 8 బాటిల్ తీసుకోండి, ఒక్కొక్క బాటిలు 1,550 రూపాయలకు అమ్మేసేయండి. చాలా మంచి ఔషధము, చాలా మంచి ఔషధము. ఎలాంటి ఐడి లేకున్నా కూడా నేను మీకు ఇస్తాను. 9,600కు 8 బాటిల్స్ నేను మీకు ఇస్తాను. చాలా మంచి జ్యూస్ అన్నమాట. సో ఇది ఎలా వాడాలి అని అంటే పొద్దున పరగడుపున వచ్చేసి ఒకసారి, రాత్రి భోజనం కన్నా ఒక గంట ముందు ఒకసారి తీసుకోవాలి. తీసుకునేటప్పుడు ఈ కాంచు అంటే గాజు గ్లాసులో కానివ్వండి, ప్లాస్టిక్ గ్లాసులో కానివ్వండి, ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్లు తీసుకొని దాంట్లో ఈ జ్యూస్ని 15 ml అందులో వేసుకొని కలుపుకొని తాగాలి. అంటే 15 ml వేసుకోకన్నా ముందు మీరు ఈ బాటిల్ని షేక్ చేయాల్సి ఉంటుంది, చాలా కుదుపాల్సి ఉంటుంది. ఎందుకంటే అది చిక్కని ద్రావణం కాబట్టి కిందికి కొద్దిగా అడుగుకు ఉండిపోయినట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా ఆ మిశ్రమం మంచిగా కలవాలి కాబట్టి కొద్దిగా కుదుపాలన్నమాట. కుదిపి